మనం బిజినెస్లు చేయలేం, మనతో కాదు అని మాటలు అంటున్నారే. ఎట్లయినా గెలవాలనే నాకు మస్తు కాన్ఫిడెన్స్ ఉంది. ఉత్తగానే అడుగుతానే, మాటలు అంటున్నారే వాళ్ళు.
అరే మన నన్నోళ్ళెవర్రా, కొత్తగింటున్నావా ఏంది? మాటలంటున్నారని ఉన్నది ఉడగొట్టుకుంటావారా? పొలం అమ్ముకుంటే మళ్ళా కొనలేంరా, అది మన బలం.
ఏమైతుంది? పోనీ పోతే ఏమైతుంది? జీరో అవుతాం, జీరో కలో వచ్చినాం జీరోకే పోతాం, దానికంటే తక్కువ పోలేం కదా. ఈసారి కొడతానే నా మాటిని. ఏంది
ఆ నరసింహం బండియ్యడ్రా.
ఏమంటాడో చూద్దాం.
సరే నీ ఇష్టం.
అరే మన పొలం 12 లక్షలు పలుకుతుందిరా.
2 రోజులు ఇచ్చేయన్నా.
అయిపోతా. జాగ్రత్తగా మాట్లాడు. ఏమంటున్నా?
ఎవరు కావాలి సార్?
సార్ని కలవాలి.
మిమ్మల్ని కలవడానికి దాసుకోడికి వచ్చిండు.
నమస్తే.
నమస్తే.
ఏమ్రా దాస్గాని కొడుకువా?
అవును సార్.
ఏం చేస్తుంటారా?
అదే జూంబా సెంటర్ సార్. సిటీలో డాన్స్ క్లాసులు చెప్తా సార్.
ఏంది ఇవాళ రేపు డాన్స్ కట్టేని కూడా పైసలు ఇస్తున్నారా? అరే ఈడు పులేశం కట్టేటోడు ఆడికెళ్ళి జుంబా డాన్స్ ఆడుతుండంట. ఎంతుందిరా పొలం?
అద్దెకరం సార్.
ఎంత అనుకుంటున్నావు?
రే 12 చెప్పు.
10 సార్.
10 కష్టంరా, 5 అయితే చూద్దాంది.
రే పోదాం పారా. పార్టీ ఎవరు సార్? అదే పార్టీ ఎవరు సార్?
నేనేరా.
రే వద్దు ఆగురా,
ఉంటాను సార్.
ఏమ్రా నోర్లేస్తుంది?
గొడవ అయితే సప్లేకుండా
10 ఎకరాల అమ్మితే 5 కోట్లు వస్తాయి. అందులో 10 లక్షలు అటు ఇటు అయితే మాట్లాడొచ్చు. నువ్వు అమ్మేడిదే అర్ధ ఎకరా. నన్ను కాదని ఊళ్ళో ఎవడుకుంటాడురా? అయినా మేమంతా ఒక మాట అనుకోమారా? అరే మీ అయ్య మా తాను నమ్మకంగా పనిచేసిండు కాబట్టే గీ రేటు, అర్థమైందా? ఏ డాన్సులు చేసేటోడు ఇవి నీకు వ్యవహారాలు ఏమర్థమైతాయిరా? అరే డాన్స్ నేర్చుకోపోరా.
నడు.
ఆడు అని బతుకు. ఏరా
ఏ చక్కగా ఆడరా నువ్వు ఫస్ట్.
ఏరా,
ఇగో ఆడరా.
ఏ అవుట్ కాదు మలేరా పో. ఏ బే,
అరే నువ్వు ఫస్ట్ బ్యాట్ రావని.
ఏ అవుట్ కాదు మలేరా మలే. ఏరా ఏం చూస్తున్నావురా?
రే అమ్మాయి వచ్చిందిరా, అమ్మాయి వచ్చి.
అరే ఎవరు వచ్చిర్రా?
టీచర్ గారు ఉన్నారా?
అమ్మా అమ్మా
ఎవరురా?
అరే వెంకటేశం బిడ్డరా,
ఎవరో వచ్చారు చూడవే.
ఏంద్రా? ఎవరమ్మా?
వెంకటేశం బిడ్డని.
రామ్మా,
అరే వెంకటేశం బిడ్డ ఏందిరా ఈడికొచ్చింది?
నాకేం తెలుసురా.
కూసోమ్మా కూసో. ఏందమ్మా ఇట్లొచ్చినావు?
మా చెల్లి తెలుసా ఆంటీ, రమ్య. అది చాలా వీక్ ఉంది, బియ్యం తింటుంది. ఐరన్ టాబ్లెట్స్ తీసుకుపోద్దామని.
అట్లనా?
స్కూల్ బంద్ ఉండే, అందుకే ఈడికొచ్చిన.
ఇది తీసుకో, ఈ 4 దినాలు సెలవులు కదా. రే రేవంత్,
అమ్మా
అరే
రేవంత్ ఇట్లా రారా. నా కొడుకు జుంబా సెంటర్ నడుపుతున్నాడు హైదరాబాద్లా. రేవంత్ జుంబా సెంటర్ అంటే ఎవ్వరైనా చెప్తారు. రే కూసో, నేను స్టాక్ ఉందో లేదో చూసొస్తా.
కూసు.
ఎందుకు వచ్చినావు మా బాబాయ్ ఇంటికి?
నువ్వు ఈడికెందుకు వచ్చినావు? ఎంత డేంజర్ తెలుసా?
ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు? ఏమైంది?
స్వీట్ తింటావా?
స్వీటా?
అమ్మా ఆ లడ్డు తీసుకురాయే.
రేవంత్గా ఆ నరసింహడు రేటు ఇత్తలేడట కదరా. ఆని ముఖం పాడగానే ఆని ముఖంలో మనవాడు ఆని ఇంట్లో బొగ్గులాక ఎట్లారా?
ఏ ఏ ఆపు, లోపల పో. ఏ అమ్మ లోపట ఉంది పోయే.
పైసలు ఎట్లారా?
నీ కాలు మొక్తా ఊర్లోకే, లోపల పో చెప్తా కదా.
ఈ పిల్ల వాళ్ళరా,
మెల్లగానే.
ఈ పిల్ల వాళ్ళరా.
నీ అవ్వ నువ్వు నడు, నువ్వు ముందు లోపల పోయే, లోపల పో పో.
ఏమో నీ కథ ఏందో, ఈ పిల్ల ఏందో, నీ సంగతి ఏందో.
నీ కాలు మొక్తా పోయే, అమ్మ అడుగుంది పో. మా అవ్వ
పొలం బేరం పెట్టినావా?
వేరే దారి లేదు, అడ్జస్ట్ అయితలే. పొలం పెట్టుకుంటే కాదు.
ఇంకా పిల్ల ఎవరే?
నువ్వుకో, నేను చెప్తానాడు. ఇగో జరాగు జరాగు తీసుకో.
Thanks, నేను వస్తాను.
ఏ తీసుకో తిను, అమ్మ
అయ్య వద్దు, పర్లే,
తీసుకో,
బాగా చేస్తుంది.
అలా అటు తిను తిను.
పోయేస్తా.
మంచిగా పోయిరా.
అరే అవుట్ చేయరా.
ఆ పిల్ల మంచిగా ఉంది, పెళ్లి చేసుకోరా. నా చెవులో కమ్మలు పెడతా.
ఆ పిల్ల ఎవరో తెలుసానే? వెంకటేశం బిడ్డ.
దానికే వచ్చిందిరా పోయే కాలం, దానికి పుట్టింది.
సరేనా పోయే.
నువ్వు నడివే.
అరే లోడు ఎంతసేపు అయిందిరా?
అయ్యా
తొందరగా దించు.
చెరువు కింద మన దగ్గర అమ్మడానికి రెడీగా ఉన్నారన్న. మీరు మాట చెప్తే మాట్లాడి రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం.
రేటు అది మీరే చూసుకోవాలన్నా, మీకు తెలుసు కదన్నా, వర్షాలు పడితేనే ఆ భూమికి విలువ ఉంటుంది.
ఏంది మోని ఎట్లున్నావు?
పిన్ని.
హాయ్ రేష్మ.
ఎప్పుడు వచ్చినావే?
నిన్ననే వచ్చిన.
దా కూసో.
ఏ మోని, మంచిగున్నావానే?
మంచిగా.
పని మంచిగా అవుతుందా? చాయ్ తాగుతావా?
సరే.
తెస్తా, కూసో.
నాకేం తెచ్చినావే?
ఉంటావన్నా.
సరే సరే మళ్ళా కలుద్దాం.
సరే, మంచిదన్నా.
సరే అట్లనే అన్న.
నాకేం తేలే. జాబ్ ఎట్లుంది? జీతం ఎంతనే?
10,000. కానీ కొత్త సాఫ్ట్వేర్ ఏమైనా ట్రైనింగ్ అయితే 25,000 చేస్తారంట.
ఏం సాఫ్ట్వేర్ అక్క?
Cloud computing.
ఓ okay okay.
ట్రైనింగ్కి 1,00,000 ఖర్చు అవుతుంది.
ట్రైనింగ్కి 1,00,000 ఏంది?
సర్టిఫికేషనే.
అవునా, నా కరెక్టే, మస్తు ఫ్యూచర్ ఉంటది.
ఈసారి చేల మీద బాగా పైసలు వచ్చినాయి కదా, మా భాగంలో 1,00,000 కావాలి నాకు.
ఆ?
మా భాగంలో 1,00,000 కావాలి నాకు. అవసరమే.
సరే అక్క, నువ్వు టెన్షన్ హ్యాపీగా ఉండు.
లోపలికి రా, మాట్లాడదాం.
పో అక్క, అడుగు, ఇస్తాడు. ఎల్లు ఎల్లవే.
రా. ఏంది నా భాగం నీ భాగం అంటున్నావు? ఏంది నీ అయ్యే ఏం తప్పు చేసిందో తెలుసా? తెలుసా? రా కూసో, లెక్కలు చెప్తా, రా కూసో, రా కూసో.
ఏమైందక్క?
మోని ఏమైందే? మళ్ళా చక్కెర వచ్చిందానే?
అక్క
పోయి నీళ్ళు తీసుకురా పో.
ఏం కాదు, ఏం కాదు, తగ్గిపోతుంది.
ఇగో నీళ్ళు తాగే.
డాక్టర్లకు ఎన్ని పైసలు పోసినామే, దీని రోగం మాత్రం తగ్గలే.